వీక్షకులందరికీ నమస్కారం. కన్యారాశి వారికి అక్టోబర్ నెలలో ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ వీడియో ద్వారా చాలా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ మారేటువంటి గ్రహాల్లో గురుడి యొక్క వక్రగతి ఈ రాశి వారికి అంత అనుకూలమైనది కాదు. శుక్రుడి యొక్క మార్పు అది కూడా కొంత శుక్ర బలాన్ని తగ్గించి వేస్తూ ఉన్నది. రవి యొక్క మార్పు మాత్రం అనుకూలిస్తుంది, జన్మ రవి యొక్క దోషం పోతూ ఉన్నది. అలాగే కుజుడి యొక్క మార్పు ఇది చాలా అదృష్టంగా చెప్పచ్చు. ఇక మిగతా పైన గ్రహాలు ఎన్ని యోగించినా యోగించకపోయినా పక్కన పెట్టడం, కుజుడు యొక్క విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకుంటే కుజుడు చాలా యోగ్యమైనటువంటి గ్రహం. ఇప్పుడున్న పరిస్థితుల్లో గురుడు వక్రగతి వల్ల గురుబలం పోయింది, శని వక్రగతి వల్ల శని బలం పోయింది, జన్మకేతు సప్తమ రాహు స్థితిగతులు యోగిస్తూ ఉన్న గ్రహాలు తప్పుకుంటున్నాయి. శుక్రుడు కానీ ఈ గ్రహాలు కానీ తప్పుకుంటూ ఉన్న తరుణంలో ఒక్క కుజుడు బలంగా ఉన్నప్పుడు ఎన్ని ఉపద్రవాల్ని ఆయన దాటిస్తాడు అనడానికి ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణ కన్యారాశి వారే. మీరు ఈ అక్టోబర్ నెలలో చూడండి, అంటే కుజుడు మారాలి, ప్రత్యేకించి 21వ తారీఖు రావాలంటే ఆల్మోస్ట్ 20 రోజులు ఏ బలము ఉండదు. 10వ తారీఖు వరకు గురుబలం ఉంటుంది, తర్వాత తగ్గిపోతుంది 20 వరకు కూడా. ఇక్కడ కీలకమైనటువంటి రోజులు ఏంటి అంటే 11 టు 20వ తారీఖు. ఇది చాలా అండర్లైన్ చేసుకోండి. 11వ తారీఖు టు 20వ తారీఖు మధ్యలో ఏదైనా ఇబ్బందులు వాటిల్లడానికి, ఏదైనా కొంత మనకి వ్యతిరేకంగా ఏదైనా జరగడానికి కొంత అప్రమత్తంగా ఉండవలసినటువంటి కాలంగా మనం చెప్పవచ్చును. ఆ 10 రోజుల్ని మీరు గనక దాటగలిగారు అంటే ఈ నెలంతా కూడా మంచి ఫలితాలు వస్తాయి. అంటే మొదటి 10 రోజులు ఏముండదు, 11 నుండి 20 వరకు కొంత ఇబ్బంది, 21 నుండి ఇక కుజబలం వచ్చేస్తుంది కాబట్టి ఇక అసలు ఏ గ్రహం మీకు ప్రతికూలంగా ఉన్నా ఇబ్బంది ఏముండదు. ఎందుకంటే ధైర్యం ఏకాదశగతే కుజే అంటూ ఉన్నది శాస్త్రం. అంటే కుజుడు లాభంలో ఉన్నప్పుడు ఒక యుద్ధ భూమిలో సైనికుడు ఉంటే వాడు ఎంత ధైర్యంగా ఉంటాడు. ఒక కాలు ఇరిగిపోయింది, ఒక చెయ్యి ఇరిగిపోయింది, అయినప్పటికీ కూడా కత్తి దొరికితే మనం యుద్ధంలో పరిగెడదామనేటువంటి సన్నాహంలో ఉండేటువంటి సైనికుడు ఏ విధమైనటువంటి గుండె ధైర్యంతో నించుంటాడో, అలా ఒక్క అవకాశం రాకపోతుందా, ఇంత దెబ్బతిన్నాం, ఇంత దెబ్బతిన్న తర్వాత కూడా మనం పుంజుకోలేకపోతామా అనేటువంటి విధంగా కుజుడు మీకు ఒక ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలగజేస్తాడు. అయితే ఈ లోపల కొంత జరగవలసిన డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. అనగా కొంత శరీర అనారోగ్యమో, కొంత చీడపీడలో, కొంత నీలాపనిందలో, లేదా ఉద్యోగ వ్యాపారాల్లో ప్రతికూలతలో, కుటుంబంలోనే ప్రతికూలతో, జీవిత భాగస్వామే సరిగ్గా మాట వినకపోవడం దగ్గర నుండి అనేక రకాలైనటువంటి విషయాలు జరగవచ్చును. అయితే ప్రత్యేకించి ఆర్థిక వ్యవస్థ అయితే ఇబ్బంది పెట్టదు. అంటే వచ్చేటువంటి ఆదాయానికి తగినటువంటి వ్యయంతో వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ప్రత్యేకించి ఆదాయం దాచుకోవడం కానీ లేదా సేవింగ్స్ ఎక్కువగా ఉండడం కానీ అవేం జరగదు. వచ్చింది వచ్చినట్టు వెళ్ళిపోతుంది, భారం పడదు. ఇక ఆరోగ్య పరిస్థితులు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, మానసికమైన సమస్యలు ఉన్నాయి, సైక్రియాటిక్ సమస్యలు ఉన్నాయి. ఏదైనా ఒక చిన్న ఇబ్బంది వస్తే దాన్ని భూతద్దంలో చూసి ఏదేమైనా జరిగిపోతుందేమో అనేటువంటి ఆందోళన ఎక్కువగా ఉంటుంది.
ప్రతి చిన్న విషయానికి భయపడిపోతూ ఉంటారు. ఇది చాలా సాధారణంగా ఉండేటువంటి అంశం. ఇంకోటి ఏంటంటే కాలాన్ని అతిక్రమించి భోజనం చేస్తూ ఉండడం, వేళని అతిక్రమించి పనులు చేస్తారు. అంటే టిఫిన్ తినవలసిన టైంలో నిద్ర లేవడం, భోజనం చేయాల్సిన టైంలో టిఫిన్ చేయడం, లేకపోతే మధ్యాహ్నం ఇంకోటి, ఇలా కాలాన్ని అతిక్రమించి వెళ్ళిపోతూ ఉంటాయి. నిద్ర పట్టకపోవడం, రాత్రి సరిగా పడుకోకపోవడం, విచిత్రమైన కోరికలు, చిత్ర విచిత్రమైన కోరికలు కలుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ వీరికి సహజంగా ఉండేటువంటి ఆ రాశికి ఉండేటువంటి గ్రహస్థితి వల్ల ఏర్పడేటువంటి అంశాలు. సరే, ఇక కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ కొంత తక్కువగా ఉంటుంది, మానసిక భయం ఉంటుంది. ఇది ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక ఉద్యోగానికి సంబంధించిన అంశాలు కొంత విరుద్ధంగా ఉన్నాయి. ప్రత్యేకించి మీ విలువైన వస్తువుల్ని చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. మీ ఫోన్ల దగ్గర నుండి, ల్యాప్టాప్ల దగ్గర నుండి, బంగారం దగ్గర నుండి, డబ్బు దగ్గర నుండి ప్రతి వస్తువు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ నెలలో దొంగిలించబడ్డానికి అవకాశాలు ఉంటాయి. దొంగతనాలు ఎక్కువగా మీకు జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా అప్రమత్తతతోటి ఉండాలి. అంతేకాక కొంత నిస్సత్తువ ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఎక్కడ కూడా డీమోటివేషన్ అవ్వకండి. ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ వెళ్ళండి. అలాగే వ్యాపార పరంగా సానుకూలమైన పరిస్థితులే ఉన్నాయి. వ్యాపార పరంగా అయితే అంత ఇబ్బందులు ఏమీ కూడా కనపడడం లేదు. అంతేకాక విద్యార్థిని విద్యార్థులకి సమయం కొంత మిశ్రమంగా ఉన్నప్పటికీ గురువుల యొక్క అనుగ్రహం అవసరం. అలాగే స్త్రీలకి కూడా ఇదే రకమైనటువంటి గ్రహస్థితి అన్వయం అవుతుంది. స్త్రీలలో కొంత అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రత్యేకించి కన్యారాశి వారు ఎక్కువగా సూర్యారాధన చేయడం, దక్షిణామూర్తి ఆరాధన చేయడాన్ని అలవరుచుకోవాలి. గురువారం నాడు శనగలు కానీ, పసుపు రంగు పళ్ళు కానీ, అరటిపళ్ళు కానీ ఎక్కువగా దానం చేస్తూ ఉండాలి. అలాగే అటుకులు, బెల్లము, తేనె కలిపినటువంటి పదార్థాన్ని దక్షిణామూర్తికి, దత్తాత్రేయుడికి నివేదన చేసి ప్రతిరోజు సిద్ధమంగళ స్తోత్రాన్ని కానీ దక్షిణామూర్తి స్తోత్రాన్ని కానీ పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. అక్టోబర్ నెల 10వ తారీఖు లగాయతు ఫిబ్రవరి 4వ తారీఖు వరకు దాదాపుగా 117 రోజుల పాటు వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉన్నటువంటి గురువు వక్రగతిని పొందబోతూ ఉన్నారు. ఈ గురువు యొక్క ఈ 117 రోజుల వక్రగతిని దృష్టిలో పెట్టుకుని ఏ ఏ రాసులకి ఏ ఏ ఫలితాన్ని గురుడు కలగజేస్తూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ రాశి సంచారం పూర్తయిపోతూ ఉన్నటువంటి టైంలో ఉన్న గురుడు 40 డిగ్రీలు, 43 డిగ్రీలు వరకు వెనక్కి వచ్చేస్తున్నారు. మరలా తర్వాత మే 15వ తారీఖున మారతారు గురుడు వృషభం నుండి మిథున రాశిలోకి. కాబట్టి ఈ రోజులు 117 రోజులు అటు మేషం నుండి మీనం వరకు ఏ రాశికి ఏ ఫలితాన్ని ఇస్తున్నారు గురుడు అనేటువంటి విషయాన్ని గనక పరిశీలనం చేస్తే కన్యారాశి వారికి ఈ గురుని యొక్క వక్రగతి కొంత ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే యోగించేటువంటి స్థానాల్లో గ్రహాలు వక్రించి ఉన్నప్పుడు ముఖ్యంగా విషయం గుర్తుపెట్టుకోవాలి, షష్ఠ స్థానమందు శని వక్రి, షష్ఠ స్థానంలో శని యోగ కారకుడు కన్యారాశి వారికి, కానీ వక్రగతిలో ఉన్నారు. సప్తమంలో రాహు వక్రి. ఇప్పుడు భాగ్యంలో అంటే నవమంలో గురుడు విశేష యోగదాయకుడు, ఆయన వక్రం. ఈ మూడు గ్రహాల వక్రగతి కూడా కన్యారాశి వారిని కొంత తిరోగమనంలో ప్రయాణం చేయడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళవలసినటువంటి కాలము. ఇప్పటి వరకు ఎవరైతే మీకు చాలా సాన్నిహిత్యంగా ఉన్నారో వారి నుండే కొంత మీకు వెన్నుపోటు, వారు మీకు వెన్నుపోటు పొడుస్తూ ఉండడం, మీకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉండడం, అబ్బా ఇంతకాలం నేను పాలు పోసి పామును పెంచాను రా అని మీరు బాధపడవలసి రావడం, అలాగే చోరాగ్నినృప భీతిశ్చ, ప్రభుత్వం వల్ల కానీ పై అధికారుల వల్ల కానీ ప్రభుత్వాధికారుల వల్ల కానీ ఇబ్బంది, పదవిలో ఉండేటువంటి కన్యారాశి వారికి ఇబ్బంది, అలాగే కుటుంబ విషయాల్లోనూ లేదా ఆర్థిక సంబంధమైన విషయాల్లోనూ మోసపోతూ ఉండడం, ఇవన్నీ కూడా కొంత ఇబ్బంది కలిగించేటువంటి విషయాలు. కాబట్టి ఈ గురుడి యొక్క మార్పు జరిగే ఈ వక్రగతి జరిగేటువంటి 117 రోజుల పాటు కూడా కన్యారాశి వారు చాలా అప్రమత్తతతో ఉండాలి. ఎటువంటి ఉద్యోగ మార్పు కూడా చేయకూడదు. చేసేటువంటి పరిస్థితుల్లో ఉంటే 1కి 2 సార్లు ఆలోచన చేయాలి. ఇక వాహనాలు, గృహాలు ఇటువంటి వాటిని కొనుగోలు చేసేటప్పుడు అతి జాగ్రత్తగా వ్యవహరించాలి. మోసపోవడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి అని కోరుకుంటూ స్వస్తి.